శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాన్ గోత్రభోష్య గోత్రోద్భవాయ శివ గోత్రభోస్య యజమాననామేస్య లక్ష్మీనామధేయస్య సత్యనారాయణ నామధేయస్య స్రవంతి నామధేయస్య స్వామి నామధేయస్య నీరజ నేత్రీ నామధేయస్య నాగలక్ష్మీ నామధేయస్య నన్నయ్య నామధేయస్య భాగ్యలక్ష్మీ నామధేయస్య తిరుపతి నామధేయస్య సహ కుటుంబ బాంధవానాం సకలాక్షమ స్థైర్య ధైర్య వీర్య విజయ భయ ఆయువో విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన వ్యాపారంగిన అత్యంత అనుకూలిత ఫలిద్రస్తో శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. విరాట్ రూపాయ నమః. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాం చ సమర్పయామి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీమన్మహా శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు ఉన్న నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఈరోజు కీర్తిశేషులు ఐలి శంకర్ గారి ఇరవై వర్ధంతి సందర్భంగా అన్నదానం జరుగుతుంది. కార్యక్రమం జరిపించేవారు లక్ష్మీ గారు, సత్యనారాయణ గారు, స్రవంతి గారు, స్వామి గారు, నీరజ నేత్రి గారు, నాగలక్ష్మి గారు, నన్నయ్య గారు, భాగ్యలక్ష్మి గారు, తిరుపతి గారు మరియు వారి కుటుంబ సభ్యులు. వారికి వారి యొక్క కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఎల్లవేళలా వెనటంలో కోరుకుంటూ కీర్తిశేషులు ఐలి శంకర్ గారి ఆత్మశాంతి కోరుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవ నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమం ఉన్నప్పుడు మాతృదేవోభవ ఆశ్రమం జరుపుకుని నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఆకలి తీర్చడం కోరుకుంటున్నాం. అలాగే మీరు అందిస్తున్న కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.